మీరు పదవీ విరమణకు సిద్ధంగా ఉన్నారా? సిద్ధంగా లేకపోతే కష్టమే, ఎందుకంటే మనం పని చేయలేని వయసులో ఇతరుల దయా దాక్షిణ్యాలపై బ్రతకాల్సి రావటం నరకంతో సమానం. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అనే సామెత తెలుసుగా. మీరు జాబ్లో చేరిన నెల నుండే రిటైర్మెంట్ గురించి ఆలోచించుకోవాలి. రిటైర్ అవ్వటం అంటే అరవై ఏళ్ల వయసులో రిటైర్ కావటం కాదు, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా జాబ్ను వదిలేసి మీకు నచ్చిన పనిలో పనిచేయడం. త్వరగా పొదుపు చేయండి, దానిని కొనసాగించండి. ఫైర్ అంటే అగ్ని అని మాత్రమే మనకు తెలుసు. ఇప్పుడు దాని అర్థం మారిపోయింది. ఫైర్ అంటే ఫైనాన్సియల్ ఇండిపెండెన్స్ మరియు రిటైర్ ఎర్లీ అని అర్థమట. ఈ పదం పంతొమ్మిది వందల తొంభై రెండులో జోసెఫ్ ఆర్ డొమింగర్ మరియు విక్కీ రాబిన్ రాసిన Your Money or Your Life అనే పుస్తకంలో ప్రస్తావించబడింది. ఢిల్లీకి చెందిన ముప్పై మూడు ఏళ్ల శృతి రాయ్ నలభై ఐదు ఏళ్ల వయసులో రిటైర్ కావాలని భావిస్తుంది. ఆమెకు పెళ్లయింది, పది నెలల పాప ఉంది. తన జీతంలో యాభై శాతం పొదుపు చేస్తుంది. తను ఇరవై తొమ్మిది ఏళ్ల వయస్సు నుండి రిటైర్మెంట్కు ప్లాన్ చేసుకుంది. మ్యూచువల్ ఫండ్స్, స్టాక్స్ మరియు ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నది. ప్రతి ఆరు నెలలకు ఒకసారి తన పోర్ట్ఫోలియోను రివ్యూ చేసుకుంటుంది. కనీసం ఐదు కోట్ల కార్పస్ ఫండ్ నిర్మించడానికి ప్రయత్నిస్తున్నానని, తన నలభై ఐదవ ఏటా అందులో కొంత మొత్తాన్ని డ్రా చేసుకుని మిగిలిన దానిపై వచ్చే వడ్డీతో తన శేష జీవితాన్ని ఆనందంగా గడపాలని ప్లాన్ చేసుకుంటున్నానని చెప్తుంది. తమ మొదటి ఉద్యోగాలను ప్రారంభించే యువత తప్పనిసరిగా తమ జీతంలో కొంత భాగాన్ని పెట్టుబడికి కేటాయించాలని ఫైనాన్స్ ప్రొఫెషనల్ సుందర్ అంటున్నారు. మీరు ఇరవై ఏళ్ల వయసులో గనుక సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ప్రారంభించగలిగితే నలభై ఏళ్ల వయసులో రిటైర్ అవ్వచ్చు. తరువాతి ఇరవై ఏళ్లలో తమ జీవితాన్ని చక్కగా ఎంజాయ్ చేయొచ్చని సినీ దర్శకుడు పూరి జగన్నాథ్ అన్నారు. రాంచీ నివాసి విమల్ సింగ్ తన నలభై ఐదు ఏట రిటైర్ అయ్యే వరకు ఒక బ్యాంకర్గా పనిచేశారు. ప్రస్తుతం తన భార్యతో కలిసి గార్డెనింగ్ మరియు విహారయాత్రలలో తన సమయాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఆయన యువతకు ఈ విధంగా సలహా ఇస్తున్నారు. స్మార్ట్ ఫైనాన్షియల్ అడ్వైజర్ని ఎంచుకోండి, ఎర్లీగా పొదుపు చేయడం అలవాటు చేసుకోండి. అర్థమైందా? పవర్ ఆఫ్ ఫైర్ అంటే ఏమిటో? మీ నలభైల్లో ఇష్టమైన పని చేస్తూ, ఇష్టమైన ప్రాంతాలను సందర్శిస్తూ, తొమ్మిది టు ఐదు జాబ్ టెన్షన్ లేకుండా జీవితాన్ని ఆనందిస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి. మీరు ఫైర్ని పొందాలనుకుంటున్నారా? ఫైర్ని ఎలా పొందాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఫైర్ని సాధించుకోవాలంటే ఈ స్టెప్స్ ఫాలో అవ్వండి.
ఒకటి, బాగా పొదుపు చేయండి. యాభై శాతం వరకు మీ ఆదాయాన్ని పొదుపు చేయాలని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. రెండు, తెలివిగా పెట్టుబడి పెట్టండి. మీరు పొదుపు చేసిన డబ్బును షేర్లు, బాండ్స్ మరియు మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టండి. ఇండియాలో కేవలం నాలుగు శాతం మందికే డీమ్యాట్ అకౌంట్స్ ఉన్నాయట. అంటే చాలా మంది ట్రెడిషనల్ పెట్టుబడులలోనే పొదుపు చేస్తున్నారని అర్థం. మూడు, మీ ఖర్చులు తగ్గించుకోండి. సామాన్య జీవనశైలిని అలవర్చుకుని పొదుపుని పెంచుకోండి. పొదుపు చేసిన మీ పొదుపును పెట్టుబడి పెట్టడం మర్చిపోవద్దు. ఫైర్ని సాధించడం రాత్రికి రాత్రి సాధ్యం కాదు. దానికి కావాల్సింది డెడికేషన్, ప్లానింగ్తో పాటు కొన్నిసార్లు త్యాగం చేయడం అవసరమవుతాయి. చివరిగా మీరు ఫైర్ స్థానాన్ని చేరుకున్నప్పుడు మీరు పొందే ఆనందం మీరు తీసుకున్న రిస్క్ని మరిచిపోయేటట్లు చేస్తుంది. అప్పుడు మీరు పొందుతారు ఆర్థిక స్వాతంత్ర్యాన్ని చాలా ఎర్లీగా. మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్స్ గురించి తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద చూపించే నంబర్కి కాల్ చేయండి. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.